సో చాలా రోజుల తర్వాత నా దాంట్లో మ్యారేజ్ వీడియో పడుతుంది, రియల్ మ్యారేజ్ వీడియో. అది కూడా నా ఫ్రెండ్, నా బెస్ట్.
ఫోటో దిగి ఆగే.
అది ఎన్ని దిగుతావు సార్ నా సచిన్?
ఇది బ్యాక్గ్రౌండ్ బాగుంది.
మంగళసూత్రం చూడండి.
శ్రవణం తదేవ లక్ష్మీపతే.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగే.
ఓవర్ కావాలని చెప్పి ఇవన్నీ దిగా నేను. హాయ్ హాయ్ చెప్పరా, ఎందుకు? పెళ్ళైన కల్లా పెళ్లి కూతురు బలవుతుందా, పెళ్లి కొడుకు బలవుతుందా? మీ అన్న బలైందా, మీ వదిన బలైంది? ఇప్పుడు నీకు నవీన్ సెన్సిటివ్ అనిపిస్తుందా, జయక్క సెన్సిటివ్ అనిపిస్తుందా? అంత పెద్ద కూడా.
సిగ్గులు లేవు మాతో లొల్లి పెట్టుకొని మళ్ళా మేము ఎక్కడుంటే అక్కడికి వస్తారు.
So guys, welcome to Gully Pori.
Welcome to Gully Poris.
So guys చాలా రోజులు అవుతుంది కదా అమ్మతో ఇంట్లో ఒకటి.
మర్చిపోయిన మౌని,
అండ్ ఈ రోజు అయితే మన Jaya మ్యారేజ్ అన్నమాట. ఆల్మోస్ట్ అక్కడ మ్యారేజ్ అంటే తంతు జరుగుతుంది, బట్ ఇంట్రో కొట్టాలి కాబట్టి, రెడీ అయిన చూపించాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఈ గెటప్స్లలో ఇక చూడండి ఇట్లా రెడీ అయిపోయినాం.
మా మౌని చిన్నపిల్ల కదా, అందుకోసం డ్రెస్ వేసుకుంది గాయస్.
అండ్ ఏం కావాలరా, నాకు సమ్ పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను ఇలాంటి డ్రెస్ వేసుకోవాల్సి వస్తుంది. ఇది సారీలు కట్టుకొని ఊపుతున్నారు అనమాట. సో చాలా రోజుల తర్వాత నా దాంట్లో మ్యారేజ్ వీడియో పడుతుంది, రియల్ మ్యారేజ్ వీడియో. అది కూడా నా ఫ్రెండ్, నా బెస్ట్. అంటే ఎంతకైనా ఫ్రెండ్ మ్యారేజ్ అంటే మామూలుగా ఉండదు కదా. సో ఒక పక్క అమ్మ వాళ్ళు కంగారు పడుతున్నారు, ఒక పక్కనేమో జయకి టెన్షన్ టెన్షన్ అవుతుంది, నవ్విపించలేక దాన్ని పోయి గెలకలేక ఇదైపోతున్నా. సో గైస్, ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తారు, మీకు ఈ వీడియో నచ్చుతుందని లాస్ట్ వరకు చూస్తారని మనస్ఫూర్తి వరకు వెంటనే మీరు ముందే చెప్తున్నా లైక్ చేయండి. ఇప్పుడు సనా
మ్యారేజ్ చూపిస్తాం పదా వెళ్ళి ఫస్ట్.
మ్యారేజ్ చూపిస్తా, ఫస్ట్ సనా ఏం చేస్తున్నా కూడా చూపిస్తా.
సనా ఫోటోషూట్ రెడీ.
అట్లనే ఎస్ఆర్టీ వాళ్ళు కూడా వస్తారు. ఇదిగో దీనికి ఒక ఫోటోషూట్ నడుస్తుంది. కానీ అది ఎన్ని దిగుతావు సార్ నా సచిన్?
ఒక ఫోటో దిగి ఆగే. ఇది బ్యాక్గ్రౌండ్ బాగుంది.
చిరాకు తెప్పిస్తుంది లంగ వేసుకున్నంత మాత్రాన. ఇక్కడ బాగున్నావు లేకపో వద్దు, తిన్నా ఆల్రెడీ, ఇప్పుడే తిన్నా.
అవునిగో. ఇప్పుడే తిన్నావు కదా?
సో గైస్ అక్కడ మంగళసూత్రం చూడండి.
హలో హలో, అయిపోలే, ఆగండి,
ఏ కెమెరా పని కొడతామైంది
తొందరగా రావాలండి.
ఎందుకు బ్రో? ఏమైంది? కూర్చుంటే ఏమైంది?
కొద్దిగా ఇటండి ఇటండి వెళ్ళండి మీరు.
కూర్చుంటే ఏమైంది?
పెద్దవాళ్ళు కూర్చోండి, ఇప్పుడే కాదు నేను చెప్పిస్తాను.
ఆయన ఓళ్ళే, ఆయన తలలు పెట్టుకుంటావు, అన్నతోనే ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు? ఒక్కసారి వీడియో తీసేసి ఏం కాదులే, లాస్ట్ ఒక్కసారి ఏమైతుంది, మళ్ళీ మళ్ళీ కనిపించవు కదా. ఎల్లగొట్టిరా?
వెళ్ళగొడుతున్నాడు.
ఎల్లగొట్టి రాగిరి తిరిగి
వరం తదేవ లక్ష్మీపదే తేంద్రియుగం
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగే.
రామి. ఆగాగు, అయిపోలే. ఆ ముడి వేసిన దగ్గర పసుపు కుంకుమ వేయండి. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాది నందు సారసిద్ధిరస్తు. ఆ ముడి వేసిన దగ్గర పసుపు కుంకుమ వేయండి. పసుపు వేయండి ఫస్ట్. హరిద్రాకన్యానేతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం సర్వదా మంగళప్రదం హరిద్రా కుంకుమాక్ష మంగళ ద్రవ్యాన్ని సమర్పయిత్వా సమర్పయిత్వా మహం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం. దండం పెట్టండి.
సనా ఆపై.
అయిపోయిందా? ఇగోది కూడా ఇదంతా కూడా వేయాలి.
ఫైనల్ గా Jaya పరాయింటిది అయిపోయింది.
నవీన
ఇంకెవరు రాలే, వీళ్ళిద్దరు వచ్చిరా? ఇంకెవరు రాలే, మీరిద్దరు వచ్చిరా? ఎందుకురా? మీ అత్తమ్మల ఇంటి దగ్గర కూడా వచ్చిరా? వసే నీ దోస్తులు అంతేరే, నీ దోస్తులు అంతేరే.
కార్లో వస్తుండ్రు, కార్లో వస్తుండ్రు.
అయిపోయింది పో, అక్షంతలు వేసిరా పో.
చేతులు వేసి రాపోయిగా. సో గాయస్ సాయిగాడు వచ్చిండు.
ఇప్పుడు ఇద్దరు కలిసి బట్టలు పెట్టేయండి. ఓం వస్త్ర ప్రధానాన్ని కరిష్యే అభివస్త్రా సువదనానుష అభిసుదిగా భూయమానః అభిచంద్రవర్తవైనో హిరణ్యభ్యస్వానదినో దేవ సోమః నాగవల్లి వస్త్ర ప్రధానం కరిష్యే.
హాయ్ అబ్బు,
హాయ్.
ఎందుకు వచ్చినావు? పిలవలేం కానీ
నువ్వే కదా ఫోన్ల మీద ఫోన్లు చేసి నువ్వు రాకపోతే నేను రాను.
ఓవర్ కావాలని చేస్తా. ఇవన్నీ తీయ నేను, ఇవన్నీ తీయం మేము.
మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ చూడు ఎంత క్యూట్గా ఉన్నాడో.
ఇది అమ్మ
చెప్పిన ఆల్రెడీ. అరే ఫస్ట్ మాటినారా మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఎంత క్యూట్గా కనిపిస్తుంది.
అసలు ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, తదంగదేవతాభ్యా నమః.
నువ్వు ఎప్పుడు చేసుకుంటున్నావు? వాళ్ళకి పెళ్లి యోగం లేదు.
అయిపోయింది, జీతాలు ఇద్దరి అయిపోయినాయి.
ఎందుకు ఎవరిని పటాయించడానికి బ్రో? స్మార్ట్ తయారాను భయ్యా. అరే పోయేలోపు ఒక పిల్లని సెట్ చేసుకోరా.
బై వర్త్ బ్రో.
చిచి, నీకోసం ఎందుకు చెప్తా?
ఈమె ఎందుకు ఇది వేసుకుంది? మీరు ఎట్లా యాక్సెప్ట్ చేసారు?
సో గాయస్ యాక్చువల్గా నా హెల్త్ బాగాలేదు, that's why. ఈ గ్యాంగ్ మధ్యలో నాకు ఉండబుద్ధి అయితే లేదు ఫ్రెండ్స్. చెప్పు చెప్పే కానీ చెప్పు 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 తీసుకోకూడదు. Hi bro, hi bro. Fans యాక్చువల్గా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సాయి బ్రో, సాయి బ్రో. నన్నేమో మా బావేడి, మా బావేడి అంటే నా తమ్ముడు ఇప్పుడు రాడని చెప్పిన బంగారం బ్రో
అవును బ్రో, గోల్డ్
రిచ్ అయిపోయింది సాయి గాడు. నీ అక్క ఎటైతే అటు 1,00,000 రూపాయలు వచ్చినాయి కదా పెడితే.
4 లక్షలక్క.
4 లక్షలు, 4 లక్షలు తీసుకుని వచ్చిండు. ఎవరిని ముంచినవురా? ఏ పోర్రా, ఏ పారందిరా?
మంచిగా అటువంటి కాదు స్వామి.
అరే నాకు అట్లా చెప్పొద్దురా, నీ అసలు చూడలేడు దునియా మీద దొంగ నా కొడుకు అంటే ఈడే ఫ్రెండ్స్.
చెప్తానే ఉన్నా అక్కకి, చెప్తిస్తానే ఉంది.
చూసా చూసా.
ఆపురా ఆపు ఆపు.
హాయ్ హాయ్ చెప్పరా. ఎందుకు దాన్ని పట్టించుకున్నాడు వీడు.
ఎంత క్యూట్ ఉంది ఇదే.
ఒరేయ్ పట్టుకో, మేము కూడా ఉన్నాం.
ఏడా Jaya లేరు.
Hi bro.
Jaya వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు రాలే?
అంత మంచిగా ఇప్పుడే ఎస్ఆర్టీ బలుపు వచ్చింది ఎందుకంటే రావట్లేదు అని అనుకున్నాం, కానీ వచ్చినందుకు thank you. Sriprabha రావాలని కోరుకుంటున్నాం.
ఇంకేంటి అంత మంచిగా బాగుంది.
మంచిగా ఎస్ఆర్టీ మొత్తం మంచిగా ఉందా?
సెల్ఫీ డార్లింగ్
ఎస్ఆర్టీ మొత్తం మంచిగా ఉందా గైస్?
అరే ఒక అన్న పరిచయం
ఎస్ఆర్టీ మొత్తం మంచిగా ఉందా?
అరే క్యాబ్ అయినా వచ్చేసింది.
కూర్చో అన్నాడు, అడుగు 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 అగో కూర్చో అన్నాడు అక్కడ. అడుగు అడుగు మొబైల్.
శ్రీప్రభ ఫ్యాన్స్ నువ్వు రాకపోయినా అడిగినా అని చెప్పమని చెప్తున్నారు. అంత
ఇంకేం చేయాలి?
జయవాళ్ళు లోపల ఉన్నారు రా, లోపల ఉన్నారు. సారీ,
క్యాబ్ అయినా కూడా మాతో తీసుకుని వచ్చేసినాం పైకి.
ఏడు ఏడు ఎందుకు రా అట్లా ఇట్లా రా?
ఆవిడ అన్న ఆయన స్టోరీ మాకు నచ్చింది, అందుకే కలిపేసుకున్నాం మాలో.
సరే ఆగుర్రి గాయస్ కొంచెం సేపు, ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
దా జయ దగ్గరికి వెళ్దాం.
జయ దగ్గరికి పోదాం. అరే ఆయన మనం అంత మంచిదేనా?
అరే కాదు తిప్పు కెమెరా ఇటు కాదు, ఏది ఇట్లా తయారు
ఏంద్రా అరే కొంచెం ఇట్లా కనిపిస్తుంది నల్ల.
కొంచెం వేరే లెవెల్ తయారవుతుంది ఈ మధ్య. రీల్స్ ఏం అట్లా వస్తున్నాయి.
సరే
ఇగో క్యాబ్ అన్న అనమాట, మా ఫ్రెండ్ మా కలిసిపోయింది మాలో ఆయన, అందుకే వచ్చేసిన అన్న కూడా మాతో పాటు.
తీసుకొని వచ్చేసిన స్టోరీ చెప్పినా బ్రో? స్టోరీ చెప్పినా
నేను ఇప్పటి నుండి అందరితో ఫ్రెండ్షిప్లు చేస్తాను నేను. అరే హాయ్ రా.
అంత పిలవని పేరంటానికి వచ్చిన జున్ను ఎవరు పిలిచిర్రు బ్రో?
నన్ను పిలిచిర్రు బ్రో, మా అన్న పిలిచిండు, మా అన్న పిలిచిండు, మా నవీన్ అన్న.
ఏ అన్నా? అమ్మ జీవితం నవీన. మరి ఆడెందుకు వచ్చిండు? అంత పెద్ద పంచాయతీ అయింది,
మన ఇద్దరు ఎక్స్ ఈడే ఉన్నారు ఏంది?
అంత పెద్ద గొడవ.
సిగ్గలు లేవు మాతో లొల్లి పెట్టుకొని మళ్ళా మేము ఎక్కడుంటే అక్కడికి వస్తారు, కానీ మళ్ళీ మేము వద్దు అని అంటారు.
కొంచెం వెనక్కి జరగరా మరి, చూడలేకపోతున్నాం దగ్గర.
ఇంతకు ముందు వైట్ షర్ట్ అబ్బాయితో మాట్లాడినా కదా, సాయి ముందు ఆయన పట్టుకొని తిరుగుతా.
నేను కూడా జయక్క పెళ్లిలో ఎవరినో ఒకరిని సెట్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి పెళ్లి చేసేసుకుంటా.
ఏంటేనా
ఇక్కడ ఇదే బ్యాంకెట్ వల్ల
నేను మరి ఇద్దరు ఒకటి. నా ఫోన్ కనిపించిందా?
మధ్యలో?
ఈ పక్కన నన్ను అడుగుతలే, నేను ఫోటో అడుగుతా.
ఇగో ఇది ఎట్లుంది తెలుసా? ఇట్లా
సర్లే వద్దులే, ఇప్పటిదాకా మాతో దిగిర్రమ్మా, మంచి మంచి అబ్బాయిలు దిగారు మాతో తెలుసా.
నేను అబ్బాయిల జోలికి పోను, నా దగ్గర అమ్మాయిలే వస్తారు. నేను మంచిదాన్ని, మీలాగా కాదు.
నీ అమ్మ కాల్చిన మాతో పెట్టి. ఇప్పుడు అందరితోనే ఒక క్వశ్చన్ అడుగుదాం అనమాట. పెళ్ళైనాకలా ఎందుకు దగ్గర పెడుతున్నావు బ్రో, కొంచెం జరుగు. పెళ్ళైనాకలా పెళ్లి కూతురు బలవుతుందా, పెళ్లి కొడుకు బలవుతుందా? మీ అన్న బలైందా, మీ వదిన బలైంది?
లేదు, ఇన్ని రోజులు మా అన్న బలైంది, ఇప్పుడు జయక బలైంది.
ఎందుకు అప్పుడు నిన్న బాగా హార్ట్ తీసుకున్నావు కదా నిన్న నైట్.
అవును నిజంగా.
నిన్న నైట్ నవీన్ ఫోన్ చేసి నేను నా చేతులు నా చెవులు అయినా నవీన్ ఫోన్ చేసి నాకు ఫ్రూట్స్ కావాలి, నైట్ ఫ్రూట్స్ పెట్టాలి అన్నాడు. ఇది అక్క అట్లా ఉంటుంది అక్క రూలు, ఈ టైంలో పంపిస్తారా ఫ్రూట్స్ ఎక్కడ దొరుకుతాయి కన్ఫ్యూజ్ అయిపోతుంది. నువ్వేమనుకుంటున్నావు? Jaya బలైందంట.
నిజంగా ఎందుకంటే
Jaya రెండు ఒకటి నువ్వురా. ఆల్మోస్ట్ మా ఫ్రెండ్ సెన్సిటివ్ కాబట్టి మా ఫ్రెండే బలైందంట, ఎందుకంటే అమ్మాయికురాలు నోట్లో ఏలు పెడితే కొడుతుంది. నువ్వురా.
ఎవరు బలైతే వాళ్ళు.
అరే నువ్వు చెప్పు, గెస్ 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 గెస్.
గెస్సా? బలైన వాళ్ళు.
అరే చెప్పరా, ఇప్పుడు నీకు నవీన్ సెన్సిటివ్ అనిపిస్తుందా, జయక్క సెన్సిటివ్ అనిపిస్తుందా?
నాకా నేనే అనిపిస్తా.
సోది కాడురా సోదికి సోది సొల్లు చీత పురుగులు నేను చెప్పిన కదా ఫ్రెండ్స్, తప్పదు. అరే లాస్ట్ టైం ఫైనల్ ఈయన లవ్ చేసినందుకు సనా బలైందని, ఈయన లవ్ చేసినందుకు
లాస్ట్ టైం final నేనే.
నువ్వే బలైనవా?
సనా బలైందని మాకు తెలుసు. ఆహా, ఈయన లవ్ చేసినందుకు సనా బలైందని మాకు తెలుసు.
నువ్వు ఎందుకు నా పేరు తెలుసు?
మరి ఎందుకు సిగ్గు లేకుండా
మా అన్న పట్టుకొని చూస్తున్నా.
కొన్ని కొన్ని జీవితాలు మారవు.
ఇగో ఇగో, పెళ్ళైనా పెళ్లి కాకుండా బలయ్యేది మొగోడే.
ఆడలే బలవుతారు.
సరే అందరూ బలైపోయినారు,
అరే నువ్వు
ఇద్దరు బలే, పెళ్ళి అయితేనే బలే.
అరే ఒక్కళ్ళ పేరు రా. సరే ఒక్కళ్ళ పేరు నవీన ఎక్కువనా జయకి ఎక్కువనా?
కాదు, నువ్వు అవి తీయవా?
జయక.
ఏ కాదు,
చాలా పట్టుకో.
నువ్వు ఫస్ట్ లేవు, చైర్ ఇరిగిపోతుంది.
ఓకే, అంత మంచిగా కూర్చున్నావు దాని మీద. ఎవరు బలి చెప్పు.
నువ్వు
నేను అసలు బలిగాను, నిన్ను బలి చేస్తా కానీ చెప్పు.
అయితుండే జర్రట్లు ఇప్పుడు.
సరే చెప్పు.
మా నవీన్ అన్ననే బలవుతాడు.
ఒక్కళ్ళు సపోర్ట్ చేసిర్రు నవీన్కి, నవీన్ ఒక్కళ్ళు సపోర్ట్ చేసిర్రు.
మీరందరూ మీ అందరికీ జయక్క ఎస్ఆర్ టీంకి వచ్చినాకనే జయక్క నవీన్ అన్న తెలుసు. కానీ నాకు ఎప్పుడో సోను పరిచయం కాకముందు నుండి నవీన్ అన్న తెలుసు. సో నవీన్ అన్న ఏంటో నాకు తెలుసు కాబట్టి నవీన్ అన్ననే బలి.
కొద్ది కాలంలో అయినా మేము జయంచాలు అర్థం చేసుకున్నాం.
నాకు కూడా ఎస్ఆర్టీ పరిచయం కాకపోతే జయక తెలుసు.
చల్లబడ్డది ఉందా?
ఎందుకు చైల్డ్ ఆర్టిస్ట్ లో పోయేటప్పుడు పరిచయం అయిందా?
నేను యూట్యూబ్కి రాకముందే సల్మాన్ ఖాన్ తెలుసు మరి.
అరే ఇటు పెట్టానా
తెలుసు.
అసలు సాయి చెప్పని
మాట్లాడు.
అరే సడన్ గా తిరుపతి నుండి సడన్ గా వచ్చినావు, ఎవరి కోసం?
లేక
జయక మీద అంత ప్రేమ, ఇద్దరి మీద పెళ్లి కోసం అటెండ్ అవుదామని అంత పెళ్లి కోసం వచ్చాడో, ఇక్కడ ఎవరైనా తల్లి చేద్దామని వచ్చాడో.
అయ్యో
వాడి ఆంటీ లవర్ ఇటు పార్ట్నర్ రాలేదు.
నాకు ఎవరు పార్ట్నర్ లేరు బ్రో.
ఎప్పుడు చూసినా పిల్ల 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 పిల్ల, నాకు పిల్ల కావాలి పిల్ల కావాలని పైకి అవుతాడు వీడు.
ఒక పిల్లలు పరిచయం చేయక ప్లీజ్.
అరే చెప్తూనే ఉన్నాను, పిల్ల పిల్ల
ప్లీజ్ అక్క, ఇగో పిల్లలు పరిచయం చేయ.
ప్లీజ్ బ్రో, నాకు సంబంధం లేదు.
ఇంతమందిని పెట్టుకొని వేస్ట్ నువ్వు ఉండి కూడా ఒక్క పిల్లని కూడా పరిచయం చేయదు.
వేస్ట్ నేను వేస్ట్ బ్రో.
ఒప్పుకుందిగా ఇంకెందుకు.
సో గాయస్ ఇంకా చాలా పనులు ఉన్నాయి, అప్పగింతలు ఉంటది, అప్పుడు ఎట్లా ఏడుస్తారు?
అరే పోలీసు వాళ్ళకి పని
ఆ మొన్న పోలీసులకు బలైనారు.
కలరా పంపేద్దాం, ఏం చేయలేదు.
అరే వంశీ, అరే ఆడైతే ఏందో వాడు ఒక డైనమాల బతున్నాడు.
ఆగు, ఆగిపోయింది ఆడ.
అరే ఆడు బాధ ఏంది? వాడు ఒక డైనమాల బతున్నాడు, బాధ ఏంది? ఏందిరా నీకు? వాడు
ఆడు
అది కాదక్క, తిండి ఆకలి అవుతుందంటే తిండికి ఏం లేదంటే బలవుతున్నాడు, ఏం చేస్తాం?
అసలు ఏందో ఏమో ఒక డైనమాలు ఉంటాడు.
ఆడు వాలీబాల్ let's ప్లేకి బలైండు.
మన వాలీబాల్ తీస్తే వాడే పోగొడతాడు పాపం, టీంని మొత్తం ఓడదెంగుతాడు.
తీసేంగానే ఓడి అమ్మ తీసేంగానే ఆడు ఆటోమేటిక్ మెసేజ్ పెట్టిండు, let's play గంటకు ఒకసారి వస్తుంది.
గ్రూప్ లో చూపిస్తా ఉండు అది కూడా.
సో గైస్ ఫైనల్ గా మళ్ళీ పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళాక, అరే కెమెరామ్యాన్ పెద్ద సెన్స్ లేని కెమెరామ్యాన్ వాడు, కానీ చెత్తగాడు. ఆడికి వెళ్ళాక వీడియో కంటిన్యూ చేస్తాం.
ఇగో ఇగో అరే అరే let's play కాడు ఇక్కడ చూడు, let's play.